హాయ్ ఫ్రెండ్స్, నేను జొన్న రొట్టెలు చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను చెప్తున్నా. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ గ్లాస్కి చిన్న చిన్న చపాతీ టైప్లో 3 వస్తాయి అన్నమాట ఒక గ్లాస్కి. ఇప్పుడు 3 గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇది థర్డ్ గ్లాసు. ఇది స్టవ్ మీద పెట్టుకోవాలి. బాగా బాయిల్ అవ్వాలండి. దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. కొంచెమే వేసానండి, ఎక్కువ వేయలేదు. ఆ వాటర్ బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఈ లోపల నేను పెనం వేడి చేస్తున్నానండి. ఇది పాతది అన్నమాట, ఇంట్లోది. అది నేను <laughs> ఇంకా దీనికి రొట్టెల కోసం పెట్టేశాను. ఇప్పుడు చూడండి, వాటర్ బాయిల్ అవుతుంది కదా. దీంట్లోకి ఈ గ్లాస్తో వాటర్ తీసుకున్నా కదా, సేమ్ అలాంటి గ్లాసే వేరే తీసుకున్నా, ఎందుకంటే అది తడి అయింది కాబట్టి అది పెట్టకూడదు పిండిలో. ఇదిగోండి, కరెక్ట్గా ఇలాగ తలకట్టు వరకు వాటర్ సిమ్లో, స్టవ్ సిమ్లో పెట్టేసేయండి. చూసారు కదా, 3 గ్లాసులు వేసాను. స్టవ్ సిమ్లో పెట్టేసుకున్నాను. ఇది నాకు ఇరిగిపోయిందండి, చపాతీ చేసుకునే కర్రనే ఇది కూడా. ఇది ఇరిగిపోయింది. చెక్కగా గంటితో కలిపితే కొంచెం బాగా కలుస్తుంది అన్నమాట పిండి. అందుకని చెప్పేసి నేను దీంతో కలుపుతాను. గట్టిగా పిండి కొంచెం బాగా కలుస్తుంది అన్నిటికి కూడా. కలిపిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, పట్టకర్ర పట్టుకొని దీన్ని ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి వేసిన వెంటనే నేను ఒక్క 2-3 సెకండ్స్కి నేను ఆఫ్ చేసేసాను స్టవ్. నాకు వీడియోలు తీసేవాళ్ళు లేరు కాబట్టి నేనే తీసుకోవాలి కాబట్టి కొంచెం నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది మీకు చూపించడానికి. చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఒక కొంచెం మరీ వేడిగా ఉండకుండా కొంచెం చల్లారిన తర్వాత చేసుకుంటే మనకు చేయి కాలకుండా ఉంటుంది. కొంచెం చల్లారాలి అండి. మరీ వేడిగా పట్టుకుంటే మాత్రం చేతులు కాలుతాయి. గోరువెచ్చగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చేయండి. ఇప్పుడు బాగా వేడిగా ఉంది.
కొంచెం పొడి పిండి తీసి పక్కన పెట్టానండి అద్దుకోవటానికి. కొంచెం వాటర్ కూడా గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నాను. నేను ఫ్యాన్ పెట్టుకుంటానండి, ఎందుకంటే ఉడికిపోతుంది ఎండాకాలం కదా. కొంచెం నేను ఫ్యాన్ పెట్టుకొని చేసుకుంటా. పైన ఫ్యాన్ ఉంది కానీ అది గాలికి స్టవ్ ఆరిపోతుంది అని చెప్పేసి నేను ఈ చిన్న ఫ్యాను వంట చేసుకునేటప్పుడు పెట్టుకోవడానికి కొనుక్కున్నాను. నా ఫేస్ వరకే తగులుతుంది ఫ్యాను. డీమార్ట్లో తీసుకున్నాను ఈ ఫ్యాను. ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేస్తాను చూడండి. కొంచెం చల్లారింది, పట్టుకోవచ్చు. అయినా కొంచెం కాలుతుంది, తడి చేసుకొని పట్టుకుంటే ఏమంత కాలదు. ఇలా పట్టుకొని దీన్ని కొంచెం పీట మీద ప్రెస్ చేసుకుంటూ రౌండ్ చేసుకోవాలి. ఈ పీట నాకు మా ఫ్రెండ్ ఇచ్చిందండి, రమ అని. లైట్ వెయిట్లో చాలా బాగుంది. తను చేపించుకుంది. నేను బాగుంది అనగానే నాకు ఇచ్చేసింది. నాకు చేపించవే బాగుంది అని అన్నాను, అంతే. తన ఇంట్లో ఉన్నది నాకు ఇచ్చేసింది. అంత మంచి ఫ్రెండ్షిప్ అండి మాది. ఇలాగా పొడిపిండి వేసుకుంటూ చిన్నగా ప్రెస్ చేసుకొని, దీంతో గట్టిగా ప్రెస్ చేయకుండా చిన్నగా ప్రెస్ చేయండి, లైట్గా ఇలా తిప్పుకుంటూ కొంచెం పిండి వేసుకుంటూ చేయండి. ఎందుకంటే మళ్ళీ పిండి అతుక్కుందంటే విరిగిపోతుంది కాబట్టి. ఆల్రెడీ స్టవ్ మీద నేను పెనం పెట్టే ఉన్నాను, వేడిగా ఉన్నప్పుడు వెయ్యాలన్నమాట. చిన్న చిన్నవి చేస్తున్నానండి నేను, మరీ పెద్ద పెద్ద ఏం చేయను. చిన్న చిన్నవి తలా ఒక రెండు తినేసి కొంచెం రైస్ తింటే సరిపోతుంది. డైలీ చేస్తాను నేను మధ్యాహ్నం పూట లంచ్ టైంలో. లైట్గా ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేయండి. చాలు. ఇంత పలసగా, మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ మాదిరి చేసుకొని, స్టవ్ ఆల్రెడీ వేడెక్కింది కాబట్టి, స్టవ్ ఆల్రెడీ అది పెనం వేడెక్కింది కాబట్టి దాని మీద ఇట్లా వేసేయటమే. ఇది హైలో పెట్టుకొని చేసుకోండి, టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ చేద్దాం.
అది కొంచెం అయ్యే లోపల ఇవి చేసేసుకోవచ్చు. చిన్న చిన్నవి అవుతాయండి. ఆ గ్లాస్కి మూడు మూడు వస్తాయి. 3 గ్లాసులు వేసాను. మేము నలుగురం ఉంటాం, తలా 2 తింటాం. సారీ, నలుగురు ఉంటాం అంటే ఇంకొకరు రావాలి కదా. నేను మా పాపకి పొద్దున్నే వేసేస్తాను. ఇది మా వరకే 3 గ్లాసులు. మా పెద్దామకి మాత్రం పొద్దున్నే టిఫిన్ చేసేస్తాను, టిఫిన్ బాక్స్లోకి చేసేస్తాను. ఇది మా వరకే. మేము అంటే తలా రెండు రెండు అంటే ఇంకా మా వారు ఏదైనా తింటే ఎక్స్ట్రా తింటారేమో అంతే. బస్ చాలు. చిన్న చిన్న చపాతీలు. ఇప్పుడు అది చూద్దాం. కొంచెం అయ్యింది కదా, ఇప్పుడు దీని మీద వాటర్ చల్లుకోవాలి. కొంతమంది క్లాత్ పెట్టి కూడా వాటర్లో తడిపి క్లాత్ పెడతారు, క్లాత్ పెట్టి ఇట్లా ప్రెస్ చేస్తారు. నేను ఎందుకులే మామూలు చేతితో చల్లేస్తే అయిపోతుందని నేను వదిలేస్తాను, అలాగా నీళ్లు చల్లుతాను. ఇది వెంటనే తిప్పొద్దండి, ఒక్క హాఫ్ మినిట్ అలా ఉండనియండి. ఉన్న తర్వాత కొంచెం కాగింది కదా, ఇప్పుడు ఇలా తిప్పేయండి అలా. ఇప్పుడు కొంచెం ఉబ్బుతుంది కూడా చూడండి. దాన్ని మళ్ళీ వెంటనే ఇట్లా మనం టచ్ చేయొద్దు, ఎందుకంటే వాటర్ పోసుంటాం కదా, ఈ పెనంకి అంటుకొని ఉంటుంది అనమాట. ఒక్క 1 మినిట్ దాకా అలాగే వదిలేసేయండి. డిష్ తీసుకున్నాను, దీని మీద క్లాత్ వేసి మనం అవన్నీ పెట్టామంటే ఒక గంట గంటన్నర పడుతుంది మా వారి ఇంటికి వచ్చేసరికి లంచ్కి. ఈ లోపల వేడిగా చల్లగా అవ్వకుండా వేడివేడిగా తిన్నట్టు ఉంటుంది అని చెప్పేసి నేను క్లాత్ వేసి పెడతాను. చూడండి చపాతీ అయిపోయింది, అది రొట్టి చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. అట్లా క్లాత్ వేసి పెట్టేస్తే గట్టిగా అవ్వకుండా ఎంతసేపు అయినా మెత్తగా ఉంటాయి.
అంతే. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, కానీ తర్వాత మెత్తగా అయిపోతాయి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి పక్కకు పెట్టండి. వేసుకొని దాని మీద పెనం మీద వేసేద్దాం. అది కాగే లోపల ఇంకొకటి చేసుకోవాలి. ఈజీగానే ఉంటుందండి. పెద్ద కొంతమంది అమ్మో రాదు రాదు అని అంటారు, కానీ ఫస్ట్లో నాకు రాలేదు. తర్వాత తర్వాత చేయంగా చేయంగా అలవాటు అయిపోయింది. ఈ టైప్లో నేనైతే మా ఫ్రెండ్ దగ్గర చూశానండి. అంతకుముందర నేను పిండిలో వేడి నీళ్ళు కలిపేదాన్ని. ఇప్పుడు వేడి నీళ్ళలో పిండి కలిపితే బాగా వస్తుంది అని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్పారు. ఇంకా నేను అప్పటి నుంచి నేను అలాగే చేస్తున్నా. చాలా బాగా వస్తుంది చూడండి, ఇరిగిపోకుండా మంచిగా రబ్బర్ లాగా ఊగుతుంది. తెల్ల జొన్నలండి నేను తీసుకుంది. నేను చిన్న చిన్న చపాతీలే చేస్తానండి, మరి పెద్ద పెద్ద అయితే ఏం చేయను. చిన్న అయితే రెండో మూడో తినేస్తాం కదా, అంతే చాలు. అరే ఇది ఇరిగింది చూసారా? ఇరిగినా కానీ మనం ఇలా వెంటనే అంటించినా అతుక్కుపోతాయి, బాగానే అతుకుపోతాయి. ఇరిగిపోయినా మనం ఏం టెన్షన్ పడే పనే లేదు. కొంచెం పొడిపిండి పెట్టుకొని అంతే. దీని మీద ఒకసారి ఇలా అనేసేయండి, అయిపోయి బస్. ఈ లోపల అది అయ్యో ఇక్కడ చేసే లోపల ఇక్కడ మాడింది. ఒక నిమిషం, కొంచెం అది మాడింది. వీడియో తీసుకుంటూ చేయటం కదా, కొంచెం నాకు అది ఇదైపోయింది.
In just a few minutes, it turned out to be very bad. I thought Jennifer was cute, but she's horrible. We can't wait to start our new life in Chicago.
Chicago? No way! I'm not moving there. I'm not leaving Hunter. Oh, don't be selfish. You'll find plenty of new friends in Chicago. I don't need to make new friends. I already have.